అత్యద్భుతంగా ఉంటుంది. దర్శించుకున్న భక్తులు తన్మయత్వానికి లోనవుతారు. అలాంటిది పరమ పవిత్రమైన శివరాత్రి వేళ అత్యంత అపురూపమైన ఆదియోగి విగ్రహాన్ని దర్శించుకుంటే ఆ క్షణాలు జీవితాంతం కళ్ళ ముందు కదలాడతాయి. అందుకే ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ శివరాత్రికి ప్లాన్ చేసుకోండి. ఈ మహా ఆదియోగి విగ్రహం తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంది. ఎత్తు ఏకంగా 112 అడుగులు. రూపం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ మహాశివుడి విగ్రహాన్ని వారంలో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు దర్శించుకోవచ్చు. రాత్రి వేళ ఈ విగ్రహం మీద ప్రసరించే లైటింగ్ షో ఎంతో అద్భుతంగా ఉంటుంది. mahashivratri వేళ శివయ్య సమక్షంలో జాగారం చేస్తేనే భక్తులకు సంతృప్తి. అందుకే ఈ పర్వదినం వేళ ఆదియోగి విగ్రహ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతోంది. సామాన్య భక్తుల నుంచి ప్రముఖుల వరకు అక్కడ బారులు తీరుతారు. రాత్రంతా శివనామ స్మరణలో తేలియాడతారు. ఆదియోగి విగ్రహం మాత్రమే కాకుండా సమీపంలో మరికొన్ని దర్శనీయ ప్రాంతాలు ఉన్నాయి. అందులో ఒకటి ధ్యానలింగ ఆలయం. ఆదియోగి విగ్రహాన్ని దర్శించుకునేవారు తప్పకుండా ధ్యానలింగాన్ని సందర్శిస్తారు. సమీపంలో సూర్యకుండ్ ఇంకా చంద్రకుండ్ ఉన్నాయి. ఆదియోగి విగ్రహాన్ని సందర్శించుకోవడానికి ముందే భక్తులు ఇక్కడకు వెళ్లి స్నానాలు చేస్తారు. ట్రెక్కింగ్ చేయాలనుకునే వారికి వెల్లంగిరి పర్వతాలు సూపర్ ఆప్షన్. ఈ కొండలపై నుండి కనిపించే దృశ్యాలు ఎంతో రమణీయంగా ఉంటాయి. ప్రకృతిని ఇష్టపడే వారు తప్పకుండా వెళ్లి వస్తారు. ఇంకా జలపాతాలను చూడాలనే వారి కోరిక కూడా ఇక్కడ తీరుతుంది. వైదేహి జలపాతం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కూడా ట్రెక్కింగ్ ఉంటుందండి. ఇది కూడా మెమొరబుల్ ప్లేస్ గా మిగిలిపోతుంది. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి రైలు ద్వారా వెళ్లాలనుకునే వారు ముందుగా కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ చేరుకోవాలి. అక్కడ నుంచి ఆదియోగి విగ్రహం సుమారు 32 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కోయంబత్తూరులోని గాంధీపురం బస్ స్టేషన్ నుంచి ఆదియోగి విగ్రహం వరకు ప్రతి గంటకు ఒక బస్సు వెళ్తుంది. వ్యక్తిగత వాహనం ద్వారా నేరుగా ఆదియోగి వద్దకు చేరుకోవచ్చు. ఇక ఫ్లైట్ లో వెళ్లాలనుకునే వారు కోయంబత్తూర్ విమానాశ్రయం చేరుకోవాలి. అక్కడ నుంచి 33 కిలోమీటర్ల దూరంలో ఆదియోగి విగ్రహం ఉంటుంది.
మరిన్ని విశేషాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై హింద్.